ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. హిందువులందరికీ ఎలాగా ఉగాది నూతన సంవత్సరం స్టార్ట్ అవుతుందో, అలాగే జనవరి ఒకటో తారీఖున అందరూ ఎలాగా సంవత్సరం మొదలుగా చూసుకుంటామో, లేకపోతే మొట్టమొదటి దినంగా చూసుకుంటామో, ఈ రోజుని ముస్లిం సోదరులందరూ కూడా, సోదరీమణులందరూ కూడా ఈరోజు ఈ సంవత్సరానికి, ఈ ముస్లిం సంవత్సరానికి మొదటి దినంగా ఈరోజు చూస్తారు. అలాగే మొహరం కూడా ఈరోజు మొదలవుతుంది. త్యాగానికి ప్రతీకగా నిలబడినటువంటి మొహరం పండుగ కూడా ఈ రోజు నుంచి మొదలయ్యి పది రోజుల తర్వాత దాన్ని పండుగగా మనం చేసుకునే ఆచారం కూడా ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి, నూతన సంవత్సర శుభాకాంక్షలు ముస్లిం సోదరుల సోదరీమణులకు అందరికీ తెలియజేయడానికి ఈరోజు మేమందరూ ఇక్కడ కలిసాం. మీకు అందరికీ కూడా మంచి జరగాలని, ప్రతి ఇంట్లో కూడా సుఖశాంతులతో ఉండాలని. ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక సంవత్సరంలో ఎన్నో డెవలప్మెంట్లు జరుగుతా ఉన్నాయి. ఒక పక్క కేసీ ఎల్ఎల్సి కెనాల్ వర్కులు జరుగుతూ మంచినీళ్ల కోసం కెనాల్ పనులు జరుగుతూ ఉన్నాయి, రోడ్లు వేస్తా ఉన్నాం, ఇంటింటికి కుళాయి పనులు మొదలైనాయి. అలాగే ఈ మధ్యనే స్కూల్స్ ఓపెన్ అయినాయి, పిల్లలందరూ కూడా స్కూల్స్కి వెళ్ళడం మొదలైనారు. తల్లికి వందనం పేరుతో పిల్లలందరికీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ డబ్బులు పడినాయి. ప్రతి గ్రామంలో కూడాను, ప్రతి వీధిలో కూడాను ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా పర్వదినాలుగా చేసుకున్నటువంటి ఈ దినాన్ని లేదా ఈ పది రోజులని ఎంతో వైభవంగా చేసుకోవాలని ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పాలనే ఉద్దేశంతో మేమంతా కలిసి మీకోసం ప్రార్థన చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా గ్రామీణ ప్రాంతాల్లో హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా కలిపి చేసుకునేటువంటి ఈ పండగని, ఈ ఈ పర్వదినాల్ని ప్రతి ఒక్కరూ కూడా వేడుకగా చేసుకోవాలని. ఎందుకంటే ఇక్కడ ఆ తారతమ్యం లేదు. ముస్లిం పండగలన్నీ కూడా హిందువులు కూడా చాలా వేడుకగా దీంట్లో కలిపి చేసుకుంటారు. అలాగే హిందువులకు సంబంధించిన పండగల్లో కూడా ముస్లిమ్స్ అందరూ కూడా కలిసి ఇక్కడ వేడుకగా జరుపుకుంటారు. ఈ రకమైన మత సామరస్యం ఉన్నటువంటి ఆదోని, ఆదోని చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా ఎంతో సుఖశాంతులతో, ఎంతో సంతోషంగా ఈ ఈ పండగని చేసుకోవాలని, ఈ రోజుని గడపాలని మీకు అందరికీ నేను తెలియజేస్తాను.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हमारे एमएलए साहब बुलाने से हम लोग सब जमा हुए हैं। अल्हम्दुलिल्लाह आज मुहर्रम हराम का पहली तारीख है और मुहर्रम हराम की आज पहली जुमा भी है, अदा हम कर चुके हैं। और मुहर्रम एक नया साल ऐसा है जो गम से शुरू होता है और ज़िलहज्जा जो शहादत और एक कुर्बानी से ख़त्म होता है। बस हम इसमें खुशियाँ तो नहीं मनाते, हम लोग आखिबत संवारने आए हैं, क्योंकि दुनिया मज़रतुल आखिरा कहा गया है, दुनिया आखिरत की खेती है। जो इंसान जो बोएगा वही पाएगा। अल्लाह हमारे मुहर्रम हराम के शहादत के दिन भी जिक्र अज़कार करना है, नमाज़ें पढ़ना है, रोज़े रखना है, इबादतें करना है, ये चीज़ों को कबूल अता फरमाए। आज जो एमएलए साहब हमने बुलाए थे, हम हम उनका शुक्रिया अदा करते हैं और सब लोग जो जमा हुए हैं और ख़ुशी से आए हैं, जब बस एक पैगाम पहुंचाना था, ये पैगाम सारे लोगों को पहुँचाएँ। व आखिर अल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।